వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశాము. దాని తర్వాత మనందరూ తెలుసు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అనేది తలంబ్రాలు ఉంటాయి. ఆ తలంబ్రాలకు సంబంధించి కూడా మనం తలంబ్రాల వెంటనే వెను వెంటనే భక్తులకు కూడా ఉచితంగా ఇవ్వడానికి చాలా చోట్ల వాటిని ఏర్పాటు చేసుకోవడం, ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే అయితే ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ద్రవ్యాలతో కలిగినటువంటి మన తలంబ్రాలను కలిపే కార్యక్రమాన్ని మహిళా భక్తులు చేస్తున్నారు. పెద్ద ఎత్తున వచ్చారు. వారందరూ కూడా ఎంతో ఉత్సాహంతో అక్కడ ఏదైతే మిన్నార్ స్టేడియం ఉందో అక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంట్లో వచ్చి ఇప్పుడు అందరూ భక్తులు పాల్గొని తలంబ్రాలు కలిపే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దాని తర్వాత ముప్పయో తారీఖు నుంచి మనం శ్రీరామనవమి మళ్ళీ అదే విధంగా కంటిన్యూస్ గా పన్నెండు పదమూడు రోజులు మనం ఆ కార్యక్రమాలన్నీ జరుపుకుంటాము. ఆరవ తారీఖు శ్రీరామనవమి, ఏడవ తారీఖు ప- పట్టాభిషేకాన్ని కూడా జరుపుకుంటాము. దీనికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. అలాగే పెద్ద ఎత్తున భక్తులందరినీ కూడా రావాలని సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. అలాగే నాకు ఇందాక అడిగారు, వచ్చే భక్తుల కోసం చాలా చోట్ల అంటే బస్ స్టాండ్ నుంచి కానీ రోడ్డు దగ్గర నుంచి రావడానికి మనకు ఏదైనా ఏర్పాట్లు ఉన్నాయని అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలో ఎవరొచ్చినా భక్తులు రావడం, దర్శించుకోవడం, వెళ్ళిపోవడం ఉండేది. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు వీటన్నిటి కోసం ప్రభుత్వం వారు కూడా మాడవీధుల విస్తరణని అభివృద్ధి ఆ, చేయాలని.